Sri Durgadevi Jyothishyalayam వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, హంపి వాస్తవ్యులు, శ్రీ దుర్గాదేవి ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ ఎస్వి శంకరరావు శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు. మీ బొటన వేలి ముద్ర, హస్తరేఖలు, జాతకం, మీ ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును తెలుపగలరు. ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం, వ్యాపారంలో లాభనష్టాలు, వ్యవసాయం, దాంపత్య సమస్యలు, ఇతరుల సాంగత్యం, శత్రుబాధలు, రాజకీయ యోగం, విదేశీయానం, కాంట్రాక్ట్, సిరి సంపదలు ఎంత ఉన్నా ఇంటిలో అశాంతి, మానసిక బాధలు, స్త్రీ పురుష ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా స్త్రీ పురుషుల గుప్త సమస్యలకు శ్రీ దుర్గాదేవి పూజ చేసి అంజన హోమంతో 100% శాశ్వత పరిష్కారం చూపబడును. మీరు అనేక చోట్ల జ్యోతిష్యం అడిగి నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి శాస్త్రి గారిని సంప్రదించండి. ముఖ్య గమనిక, శాస్త్రి గారు వివాహము, శుభకార్యములు, హోమములు, శంకుస్థాపన వంటి అన్ని శుభకార్యములు శాస్త్రోక్తంగా జరిపించెదరు. Sri Durgadevi Jyothishyalayam, cell 9866296858.